తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో సంకీర్తన గానాలాపన నిర్వహించారు. ఆయా సాంస్కృతిక కార్యక్రమాలను భక్తులు ఎంతో శ్రద్ధగా వీక్షించారు.
పట్టణ నెహ్రూ రోడ్లో ఉన్న రుక్మిణి సత్యభామ సమేత గోవర్ధన స్వామి వీరప్రతాప ఆంజనేయ స్వామి వార్ల దేవస్థానం ప్రాంగణంలో మంగళవారం సాయంత్రం తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ జిల్లా శాఖ సంకీర్తన గానాలాపన జరిగింది. ప్రోగ్రాం అసిస్టెంట్ ఈ అమ్మడు పర్యవేక్షణలో హరినామ సంకీర్తన బృందం గురువు పెరవలి వంశీకృష్ణ శిష్య బృందం సంకీర్తన గానం చేశారు. తొలుత బ్రహ్మశ్రీ ములుకుట్ల విశ్వనాథ శర్మ ఆధ్యాత్మిక ప్రసంగం, అందే తన్మయి కూచిపూడి నృత్య ప్రదర్శన, అనంతరం సంకీర్తనను నిర్వహించారు. టివిఎస్ శాస్త్రి, లక్ష్మీ నరసింహరావు, శివశంకరరాజు, అందే బాలచంద్రమౌళి, మాదాల సాయి హనుమంతరావు, నందికంటి రామాంజనేయులు పాల్గొన్నారు. సంకీర్తన బృందం మాదాల నాగార్జున, అందే రాజేశ్వరి, తన్మయి, తూనుగుంట్ల దుర్గామల్లేశ్వరి, కొప్పవరపు అనితామాధవి, దండు శర్వాణి, నందికంటి జయలక్ష్మి, శ్రీపూజిత, కొత్తమాసు పుష్పలత సంకీర్తన గానం చేసిన వారిలో ఉన్నారు.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానములు హిందూ ధర్మ ప్రచార పరిషత్ గుంటూరు జిల్లా శాఖ వారి ఆధ్వర్యంలో మరియు హరినామ సంకీర్తన బృందం కృషి చేత ఈ కార్యక్రమం మనం నిర్వహించుకుంటున్నాము. ఈ నెల 21వ తారీఖు నుండి 24వ తారీఖు వరకు అనేక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. దీనిలో భాగంగా ఈరోజు సాయంత్రం 6:30 గంటల నుండి 7:30 గంటల వరకు శ్రీ ములుకుట్ల విశ్వనాథ్ శర్మ గారి చేత ఉపన్యాసం రామాయణం మీద జరిగింది. 6:30 నుండి 7:30 గంటల వరకు శ్రీ ములుకుట్ల విశ్వనాథ్ శర్మ గారిచే ఉపన్యాసం నిర్వహించబడుతుంది. తదుపరి 100 మంది చేత సామూహిక సంకీర్తన, అన్నమయ్య సంకీర్తన నిర్వహించబడుతోంది. కావున తదుపరి 23వ తారీఖు సంగీత విభావరి కార్యక్రమం జరుగుతుంది. దానిలో వీణపై కనకదుర్గ గారు, మృదంగంపై కానూరి రామకృష్ణ గారు పాల్గొంటారు. అలాగే 6:30 నుండి 7:30 గంటల వరకు శారదా వరప్రసాద్ గారిచే ఉపన్యాసం ఉంది. తదుపరి 24వ తారీఖు 9 గంటలకి, ఉదయం 9 గంటలకి స్థానిక సువాసినీలచే కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించబడుతుంది. కావున ఈ ప్రజలందరూ ఈ కార్యక్రమంలో అందరూ పాలు పంచుకొని.
21/1/25 తేదీ నుండి రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ గోవర్ధన స్వామి మరియు వీరప్రతాప ఆంజనేయ స్వామి వారి దేవస్థానం నందు తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో శ్రీ హరినామ సంకీర్తన బృందంచే కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు మొదటిగా శ్రీ ములుకుట్ల విశ్వనాథ శర్మ గారి ప్రవచనము, తదుపరి అందే తన్మయిచే కూచిపూడి నృత్య ప్రదర్శన, రేపు కూడా ములుకుట్ల విశ్వనాథ శర్మ గారిచే ఆధ్యాత్మిక ప్రవచనము, 24వ తేదీ స్థానిక సువాసినులచే కుంకుమార్చన జరుగుతుంది. కావున భక్తులందరూ విచ్చేసి తమ యొక్క ప్రవచనాలు విని ఆనందోత్సాహాలతో ఉండవలసిందిగా కోరుచున్నాము. ఈ కార్యక్రమం రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ గోవర్ధన స్వామి మరియు వీరప్రతాప ఆంజనేయ స్వామి వారి దేవస్థానం నందు నిర్వహించడం జరుగుతుంది.